అనుదినం దేవుని మాట. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరిచి ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమపత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. నా ప్రియులారా, క్రీస్తు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక మనిషి చేసే పాపము ఆ వ్యక్తిని ఎప్పటికీ విడిచిపెట్టదు. పాపము వలన వచ్చే జీతము మరణం. అటు మరణం నుంచి ఒక మనిషి తప్పించబడాలంటే పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి కొరకు కార్చినటువంటి రక్తము ద్వారా మనిషి చేసిన పాపం నిమిత్తమై ప్రాయశ్చిత్తము దొరుకుతుంది. గనుక ఆయన మనల్ని ప్రేమించి తన జీవితాన్ని, తన శరీరాన్ని పణంగా పెట్టి మనల్ని రక్షించాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన కృప నిత్యము ఉండునది. మార్గము, సత్యము, జీవమైన యేసుక్రీస్తును నమ్ము. ఆయన ద్వారానే మోక్షానికి మార్గముంది. గనుక నువ్వు ఈరోజే యేసును నమ్మినట్లయితే నిన్ను ఆయన రక్షించి నీకు క్షేమాన్ని కలగచేస్తాడు. నా ప్రియులారా, ఆలోచించండి. తండ్రైనటువంటి దేవుడు కుమారుడైనటువంటి క్రీస్తును మన కొరకు బలియాగంగా అర్పించి మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అటు ప్రేమ నువ్వు పొందుకున్నట్లయితే నీకు మంచిది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్.